హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు ఈరోజు చందమామ కథలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు పలక్కని దేవుడు ఇక కథలోకి వెళదాం విసుగు చందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొక మారు మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది విశ్వాసం ఎటువంటి పరిస్థితిలోనూ మనిషి తన విశ్వాసాన్ని కోల్పోరాదు పూర్వం సత్యపాలుడు అనే యువకుడు విశ్వాసాన్ని కోల్పోయి ఎంత పొరపాటు చేశాడో చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం భద్రావతి నగరంలో ఒక రామాలయం ఉండేది ఆ ఆలయంలో గల శ్రీరాముడు అపూర్వమైన మహిమలు గల దేవుడు ఆయన తన పూజారి ద్వారా భక్తుల సందేహాలను తీర్చేవాడు వారికి కలగబోయే కష్టాలను తొలగించేవాడు ఒక్కొక్కసారి దేవుడు కంఠం స్వయంగా మాట్లాడేది అలా జరిగినప్పుడు ఆలయంలో ఉన్నవారు భక్తి తన్మయత్వంతో మునిగి పరవశులైపోయేవారు ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి అనే ఆయన పూజారిగా ఉండేవాడు ఆయనను ప్రజలు హనుమంతుడి అవతారంగా భావించి పూజించేవారు భద్రావతి రామాలయం పేరు ప్రతిష్టలు దేశదేశాల వ్యాపించడం వల్ల ఎక్కడెక్కడ నుంచో ప్రజలు స్వామిని దర్శనం చేసుకునేటందుకు వచ్చేవారు ఈ యాత్రికుల మూలంగా భద్రావతి నగరం కూడా ఆర్థికంగా బాగుపడి ఒక మహానగరం అయ్యింది ఇలా ఉండగా పూజారి అయిన ఆంజనేయ స్వామికి జబ్బు చేసి కొద్ది రోజులకు శ్రీరామచంద్రమూర్తిలో ఐక్యమయ్యాడు ఆలయానికి మరొక పూజారిని ఏర్పాటు చేయవలసి వచ్చింది ఇందుకు గాను సత్యపాలుడు అనే యువకుణ్ణి నియమించారు సత్యపాలుడు పసితనం నుంచి కూడా గొప్ప రామభక్తుడు అతనికి రామనామ సంకీర్తన తప్ప మరొక యావలేదు అదీగాక అతనికి అర్చన చేసే పద్ధతి అంతా తెలుసు అందుచేత సత్యపాలుడు రామాలయానికి అర్చకుడు కావడం అందరికీ నచ్చింది అయితే ఒక పెద్ద ప్రమాదం జరిగింది సత్యపాలుడు అర్చకుడైనది మొదలు స్వామివారు మౌనం దాల్చారు ఎప్పటిలాగా భక్తులు వచ్చి దేవుణ్ణి రకరకాల ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు కాని వారికి ఏ ఏ సమాధానాలు చెప్పాలో స్వామివారు తన అర్చకుడికి చెప్పలేదు స్వామివారి కంఠం వినిపించటం అనేది మొదలే లేకుండా పోయింది ఈ మార్పు చూసి సత్యపాలుడు చాలా ఆవేదన పడ్డాడు స్వామి నా వల్ల ఏమి అపచారం జరిగింది నువ్వెందుకు పలకవు మౌనం వహించకపోతే నన్ను శిక్షించరాదా అని అతడు దేవుణ్ణి ఎన్నో విధాలా వేడుకున్నాడు అప్పటికీ శ్రీరామచంద్రమూర్తి పలకలేదు సత్యపాలుడు నగరంలోని పెద్దలతో ఇంత మహిమగల దేవుడు మౌనం వహించాడంటే తప్పు నాలోనే ఉండి ఉండాలి అన్నాడు అవును నాయన తప్పు నీదే అయి ఉండాలి దాన్ని ఎలాగైనా సరిచేసుకుని స్వామివారి దయ సంపాదించుకో లేకపోతే మన ఆలయానికి గల ప్రతిష్ట కాస్తా పోతుంది యాత్రికులు రావడం మానేస్తారు మన నగరానికి అరిష్టం చుట్టుకుంటుంది అన్నారు పెద్దలు సత్యపాలుడికి మతి పోయినట్టయింది అతను ఆలయానికి తిరిగి వెళ్ళి వెర్రివాడిలాగా గుడివాకట కూర్చుని ఏదో ఆలోచించసాగాడు అప్పుడే గుడికి వచ్చే వారి సంఖ్య తగ్గిపోతున్నది మధ్యాహ్నం వేళకు గుడి నిర్మానుష్యమయ్యింది ఎవరో వస్తున్న అలికిడి విని సత్యపాలుడు తల ఎత్తి ఒక ముసలిదాన్ని చూశాడు ఆ ముసలిదాన్ని అతడు ఎరుగును ఆమె ఒక భక్తురాలు తరచు ఆలయం ఆవరణలో కనబడుతూ ఉంటుంది అప్పుడప్పుడు చీపురుతో ఆవరణ చిమ్ముతుంది చెట్లకు నీళ్లు పోస్తుంది ఆ ముసలిది సత్యపాలు సమీపించి ఏం నాయనా స్వామి పలకటం లేదా అని అడిగింది లేదు తల్లి ఏం చెయ్యాలో నాకు పాలు పోవటం లేదు అన్నాడు సత్యపాలుడు నిట్టూర్చి దిబ్బెంలో నుంచి ఒక వంద రూపాయలు తీసి ఇచ్చావంటే దేవుడు పలికే మార్గం చెబుతాను అన్నది ముసలిది ఈ మాటలు విని సత్యపాలుడు మండిపడి చీ ముసలి నువ్వేమో భక్తురాలు వనుకున్నాను లంచం తీసుకుని భగవంతుడి అనుగ్రహం సంపాదిస్తావా పో అవతలకి అని కసిరాడు ముసలిది ఆగ్రహించకుండానే వెళ్ళిపోయింది ఆ మర్నాడు అదే వేళకు ఆమె మళ్ళీ సత్యపాలుడు వద్దకు వచ్చి రెండు వందల రూపాయలు ఇచ్చేయి స్వామి పలికే దారి చెబుతాను నిష్కారణంగా చెడిపోకు అన్నది సత్యపాలుడు ఆమెను మళ్ళీ తిట్టి పంపాడు కానీ తరువాత అతనికి ఒక విధమైన అనుమానం పట్టుకున్నది భగవంతుడు తనను ఈ విధంగా పరీక్షిస్తున్నాడేమో ఈ ముసలదానికి లంచం ఇవ్వటం స్వామి దృష్టిలో తప్పు కాదేమో ఈ అనుమానం మనసులో పడటం వల్ల మూడోనాడు ముసలిది రాగానే అవ్వా నువ్వు కోరినది ఇస్తాను స్వామివారు పలికే మార్గం చెప్పు అని ప్రాధేయపడి అడిగాడు దిబ్బెంలో నుండి మూడు వందల రూపాయలు తీసి ఇయ్యి అన్నది ముసలిది సత్యపాలుడు అలాగే చేసి ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు మూర్ఖుడా నీకు గడ్డాలు మీసాలు రానట్టే బుద్ధి కూడా పెరగలేదు కాలమో పలికినది ఎవరనుకున్నావు నేనే నేను ఆంజనేయ స్వామి కలిసి భక్తులకు కావలసినవన్నీ చెప్పాం విగ్రహం వెనుక భూమిలో ఒక చిన్న మాళిగా ఉన్నది అందులో నేను దాక్కుని మాట్లాడుతూ ఉంటాను నన్ను కనిపెట్టి ఉన్నామంటే నీకు కూడా సహాయం చేస్తాను అన్నది ముసలిది సత్యపాలుడి హృదయం నీరు కారిపోయినట్టయింది నీతో నాకు పని లేదు వెళ్ళు అని ముసలిదాన్ని పంపేసి సత్యపాలుడు అప్పటికప్పుడే గుడి నుండి బయటికి వచ్చేసి ఎటో వెళ్ళిపోయాడు ముసలిది చెప్పిన మాటలతో అతనికి రాముడి మహిమలోనూ ప్రజలను వంచే పూజార్లలోనూ ఆలయాలలోనూ పూర్తిగా నమ్మకం పోయింది అతను భద్రావతి నగరంలో ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళిపోయి దేశ దేశాలు తిరిగాడు ముష్టి ఎత్తి కూలి పని చేసి ఏదో విధంగా పొట్టపోసుకుంటూ అనేక నెలల పాటు దేశ సంచారం చేశాడు అయితే భద్రావతి వదిలాక అతను ఒక్క గుడిలో కూడా అడుగు పెట్టలేదు ఒక్కసారి కూడా దేవుణ్ణి స్మరించలేదు రెండేళ్లు గడిచింది ఒకనాడు చీకటిపడి సత్యపాలుడు ఒక గ్రామంలో ఉన్న సత్రానికి చేరాడు అతను సత్రం అరుగు మీద చేరి విశ్రాంతి తీసుకుంటుండగా సమీపంలో కొందరు మనుషులు భద్రావతి రామచంద్రమూర్తి మహిమను కొనియాడుతూ ఉండటం అతని చెవుల పడింది అతను ఆశ్చర్యంతో వారిని సమీపించి అయ్యా భద్రావతి రామచంద్రమూర్తి నిజంగా మహిమగల దేవుడేనా అని అడిగాడు అలా అడుగుతావేం నాయనా భద్రావతి రాముడి మహిమ తెలియని మనుషులు కూడా ఉన్నారా మరీ కొత్త పూజారి వచ్చాక స్వామి మహిమ చెప్పతరం కాకుండా ఉన్నది అతను వచ్చిన కొత్తలోనే ఆ ఆలయంలో ఉండే ముసలిది గొంతుకు రూపాయి అడ్డం పడి చనిపోయిందని దేవుడు పలికాడు అక్షరాల అలాగే జరిగింది అన్నాడు మాట్లాడేవారిలో ఒక బాటసారి అయితే ఇప్పుడు ఆలయానికి పూజారి ఎవరండి అని సత్యపాలుడు బాటసారులను అడిగాడు చాలా చిన్నవాడు పేరు సత్యపాలుడట అతని ముఖాన ఏమి తేజస్సు అన్నారు బాటసారులు సత్యపాలుడా నా పేరు సత్యపాలుడే అన్నాడు సత్యపాలుడు మసక చీకట్లో బాటసార్లు సత్యపాలు పరకాయించి చూసి ఆశ్చర్యం ఆ మనిషి పేరు పెట్టుకోవటమే కాక మనిషివి కూడా అచ్చగా ఆ అర్చకుణ్ణి పోలి ఉన్నావే అన్నారు తాను ఆలయాన్ని వదిలి వచ్చేశాక తన పేరు కలవాడే తనలాటివాడే అర్చకుడుగా ఉండటము దేవుడు పలుకుతూ ఉండటమో తెలుసుకుని సత్యపాలుడు ఇందులో గొప్ప మోసమో గొప్ప మహిమో ఉండాలి అనుకున్నాడు మర్నాడే బయలుదేరి అతను భద్రావతికి వెళ్ళి నేరుగా రామాలయం చేరుకున్నాడు ఆలయం దగ్గర జనం ఇసుకవేస్తే రాలటం లేదు వారిని తోలుసు వారిని తోసుకుంటూ సత్యపాలుడు ఆలయం లోపలికి వెళ్ళాడు అతన్ని చూసిన వాళ్ళు అర్చకుడికి దారి ఇవ్వండి అని అరిచారు ఆ ఆలయంలో అచ్చగా తనను పోలిన మనిషే అర్చకుడుగా పని చేస్తుండటం సత్యపాలుడి కంటపడింది అంతేకాక ఆ అర్చకుడు తనను దగ్గరికి రమ్మని పిలిచినట్టు వినపడింది సత్యపాలుడు అర్చకుణ్ణి సమీపించాడు ఎవరో వంచకురాలు నా పేర ప్రజలను మోసం చేసిందని విని నాలో విశ్వాసం లేకుండా వెళ్ళిపోవడం భావ్యమేనా నాయనా చూడు నీవు లేనందున నీ పని యావత్తు నేను చెయ్యవలసి వచ్చింది అన్నాడు అర్చకుడు తనతో మాట్లాడుతున్నది శ్రీరామచంద్రుడేనని సత్యపాలుడు గ్రహించాడు నా అపచారం మన్నించు స్వామి ఇక విడవకుండా నీ సేవ చేస్తాను అన్నాడతడు పూజారితో నాకు నీ సేవ అవసరం లేదు నాయనా నాలో విశ్వాసం ఉంచి ప్రజల సేవ చెయ్యి అంటూ పూజారి ఒక్కసారి దిదీప్యమానంగా వెలిగి అంతర్ధానమైనాడు సత్యపాలుడు తిరిగి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు ఆ తరువాత ఆ ఆలయంలో దేవుడు గొంతు విన్నవారు లేరు క్రమంగా ఆ ఆలయాన్ని గురించి ప్రజలు చెప్పుకోవటం కూడా మానేశారు కాలక్రమాన భద్రావతి రామాలయం శిథిలమైపోయింది బేతాళుడు ఈ కథ చెప్పి రాజా నాకొక సందేహం సత్యపాలుడు తనకు పూజారిగా చేయటానికి శ్రీరామచంద్రుడు ఎందుకు ఒప్పలేదు అతను తన ఎంత విశ్వాసం లేకుండా వెళ్ళిపోయాడన్న కోపం చేతన భద్రావతి రామాలయం మహిమలు కోల్పోవడానికి కారకుడు సత్యపాలుడా లేక ఆ ఆలయంలో అర్చన పొందిన శ్రీరాముడా ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు సత్యపాలుడికి తన యంద విశ్వాసం పోయిందని శ్రీరాముడు అతనిపై ఆగ్రహించిన మాట అబద్ధం ఆగ్రహించినవాడైతే అతని రూపంలో అర్చకుడుగా పనిచేసి అంతకాలం మహిమలు ప్రదర్శించి ఉండడు సత్యపాలుడికి తనలో తిరిగి విశ్వాసం కలగగలందులకే శ్రీరాముడు ఆ ఆలయంలో మహిమలు ప్రదర్శించాడు అంతకు పూర్వం ఆ ఆలయంలో కనబడిన మహిమలన్నీ మోసంతో కూడుకున్నవే భగవంతుడు నిజమైన మహిమలు ప్రదర్శించినది కేవలం తన భక్తుడైన సత్యపాలుడు కోసం మాత్రమే అందుచేత ఆ ఆలయం ఉన్నట్టుండి మహిమలు కోల్పోవడం సత్యపాలుడు తప్పు కాదు శ్రీరాముడు తప్పూ కాదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి థ్యాంక్ యూ